ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి ప్రమాదం ఈ రోజు దినఫలాల ప్రకారం ముంచుకొని రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే Tula rasi వ్యక్తులు ఈ రోజు దినఫలాల శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిట్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అందంగా కనిపించటం కోసం వీరు నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, కష్టాలు కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి నిత్యం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ప్రజాకర్షణ స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను అభివృద్ధి పరచడానికి కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఒక ప్రమాదం ముంచుకొని రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఆ ప్రమాదం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క పరువు ప్రఖ్యాతలకి భంగం కలిగే విధంగా ఉంటుంది. నలుగురిలో మీరు అవమానపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధమైనటువంటి ప్రమాదం మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీరు వ్యాపారం చేసే చోట కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా కాలంగా ద్వేషిస్తున్నారు. ఆ వ్యక్తి ఒక కుట్ర పన్నుతున్నారు, మీపైన ఒక ఆరోపణ చేయటానికి సిద్ధపడుతున్నారు. అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచాలని, మీరు చెయ్యని ఒక తప్పు, ఒక నేరం మీపైన మోపాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మీపైన నేరం మోపటం వల్ల మీరు నలుగురిలో అవమానపడతారు. అలాగే మీ యొక్క పరువు ప్రతిష్టలకి భంగం కలిగే పరిస్థితి వస్తుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా కుటుంబపరమైన సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. ముఖ్యంగా మీ యొక్క గృహంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కుటుంబ సభ్యులకి సంబంధించి, మీ యొక్క కూతురికి సంబంధించి, అల్లుడికి సంబంధించి కావచ్చు, లేదా మీ యొక్క కొడుకు కోడళ్ళకి సంబంధించి కావచ్చు, ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే చాలా కాలంగా దీనివల్ల మీరు మానసికంగా కృంగిపోతున్న పరిస్థితులను అనుభవిస్తున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఎక్కడికైనా వెళ్లాలని, కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపాలని అనుకుంటున్నట్లయితే, ఆ కోరిక మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి కుటుంబ సభ్యులతో ఈరోజు మీరు చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనికి మీ కుటుంబ సభ్యుల నుండి కూడా ఆమోదం లభించబోతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ కూడా సర్దుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారికి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ ముందుకొక అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. అయితే ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ప్రతి విషయంలో ప్రతిదీ మనం అనుకున్నట్లే జరగదు అనే విషయాన్ని మీరు గమనించాలి. మొదటిగా మీకు ఇటువంటి అవకాశం వచ్చినా కానీ మున్ముందు మీరు మంచి స్థితిలోకి వెళ్లే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈ తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపార కూడలి అద్దెకివ్వాలి అనుకున్న వ్యక్తులకి ఈరోజు ఒక సమస్య రాబోతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవటం ఉత్తమం. ఎందుకంటే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ విధంగా వ్యాపార కూడలి అద్దెకివ్వాలి అనుకున్న వ్యక్తులు మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవటం వల్ల మాత్రం మీరు సమస్యను ఎదుర్కోవలసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీకు ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. డబ్బులు ఎవరికైనా ఇవ్వాల్సి ఉంది, లేదా ఎక్కడి నుండైనా డబ్బులు వసూలు చేసుకోవాల్సి ఉంది, ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధనలాభం కూడా మీకు ఉండొచ్చు. అంటే ఎక్కడి నుండైనా డబ్బు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తుల జీవితంలో కూడా ఈ విధంగా ఆర్థికపరమైన లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు వ్యాపారాన్ని అద్భుతంగా సాగించబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచడంలో మీకు ఎంతగానో సహాయకరంగా నిలుస్తుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి మీకు సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో, ముఖ్యంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈరోజు కాస్త రిలాక్స్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వ్యక్తులు ఉన్నారో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. విహారయాత్రలకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎటువంటి వ్యాపార సముదాయాలు నడుపుతున్న వారైనా సరే ఈరోజు అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి టెండర్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే ఒక సంఘటన జరగబోతుంది. మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ లేదా మీరు పనిచేసే చోట కానీ మీపైన ద్వేషం పెంచుకున్నటువంటి ఒక వ్యక్తి మీపైన నేరారోపణ చేసి మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఎవరు ఎటువంటి నింద మీపైన వేసినా సరే నిర్భయంగా మాట్లాడండి. మీరు తప్పు చేసినప్పుడు భయపడాల్సిన పని లేదు కాబట్టి నిర్భయంగా మాట్లాడండి. ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించండి. అలాగే శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా శివారాధన చేయటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఆ శివ భగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.